Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము ఎంతో రుచికరమైన స్వీట్ సేమియా సగ్గుబియ్యం ఖీర్ చేస్తున్నాము. మేం చేసినట్టు కనుక చేసుకుంటే చల్లారిన గంటల తర్వాత కూడా చిక్కపడినటువంటి రుచికరమైన ఖీర్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ సేమియా సగ్గుబియ్యం ఖీర్ అందరూ చేసేదే, అందరికీ తెలిసిందే. కానీ చాలామందికి ఖచ్చితమైన నిర్దిష్టమైన కొలతలు తెలియవు. అవే ముఖ్యం ఈ రెసిపీకి. అందులోనూ వంట రాని వాళ్ళకి, ఇంకా అరకొర సామాన్లు ఉండేటువంటి బ్యాచులర్స్కి ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు ఇది ఒక మంచి రెసిపీ. అందుకే ఈ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఖీర్ నేను తయారు చేసి రెండు గంటల పైనే అయ్యింది. కానీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా చిక్కదనంతో ఉందో. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ చేయని హండ్రెడ్ పర్సెంట్ the best Sabudana ఖీర్ని మీరు ఆస్వాదిస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోనే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కరిగించండి. ఆ తర్వాత దీంట్లోనే అరకప్పు సగ్గుబియ్యం వేసి కాస్త అలా కలుపుతూ ఫ్రై చేసుకునేసి ఒక కప్పు సేమియాలు కూడా వేసి ఈ నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి వాసన వచ్చేంత వరకు మాడకుండా వేయించుకోవాలి. ఇలా వీటిని బాగా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు ఎండు కొబ్బరి తురుము వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సగ్గు బియ్యంని, సేమియాల్ని, ఎండు కొబ్బరి తురుముని బాగా వేయించుకున్నట్లయితే మనం చేసుకునే కీరు చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కాలు లీటర్ నీళ్లు వేసి బాగా ఉడికించుకోవాలి. అలాగే స్వీట్నెస్కి సరిపడా పంచదార వేసి పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ మధ్యలో కొన్ని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోండి. మేమైతే కిస్మిస్, కాజు వేసాము. ఈ స్టేజ్లో సేమియాలు ఉడుకుతుండగా అర లీటర్ చిక్కటి పాలు వేసి కలుపుతూ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కీర్ని ఎక్కువ దగ్గర పడనివ్వకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారేసరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లేదు అంటే చల్లారక ఇంకాస్త చిక్కపడి కీర్ టేస్ట్ అంత బాగోదనమాట. ఇంకా ఈ కీర్ని సర్వింగ్ బౌల్లో వేసి సర్వ్ చేసుకోవడమే. స్పూన్ నోట్లో వేసుకుంటే చాలా రుచిగా ఉందండి. ఈ కీర్ వేడి మీద కూడా చాలా బాగుంది. కాకపోతే కాస్త చల్లారకైతే దీని అసలైన టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, చాలా బాగుంది కదా. మీరు కనుక ఇలా ట్రై చేశారంటే ఎలాంటి వారైనా కూడా చాలా ఈజీగా కరెక్ట్గా పదహైదు నిమిషాల్లో ఈ కీర్ని పర్ఫెక్ట్ రుచితో చేసేస్తారు. అంత సింపుల్ రెసిపీ అండి ఇది. ఈ కీర్ని తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్, సగ్గుబియ్యం పంటికి తగులుతూ చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి.
మరి అంత మంచి రుచితో ఈ ఖీర్ అద్భుతంగా ఉంది. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.